Don Media కు స్వాగతం. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కారుపై దాడి చేసిన దుండగులు. కర్రలతో, రాళ్లతో కారుపై దాడి చేసిన దుండగులు. నేను సేఫ్గానే ఉన్నా, ఎవరూ ఆందోళన చెందవద్దు. దాడి జరిగిన సమయంలో కారులో నేను లేను, నా అనుచరులు ఉన్నారు. ఈ ఘాతుకానికి పాల్పడిన వారిపై తక్షణమే పోలీసులు తగుచర్యలు తీసుకోవాలి. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. చిర్రి బాలరాజు కారుపై దాడి ఘటనలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. పోలవరం ఎమ్మెల్యే బాలరాజుతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. వెంటనే బాలరాజుకు మూడంచెల భద్రత కల్పించాలని ఆదేశాలు జారీ చేశారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
గంట క్రితం బరింకలపాడు అడ్డు రోడ్డు కాడ జరిగినటువంటి నా కారు మీద గుర్తు తెలియని దుండగులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది. ఆ వాహనంలో నేను లేను, అందులో ముగ్గురు ఉండటం జరిగింది. వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మన అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు. నాకు ఎలాంటి అపాయం జరగలేదు. నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. నేను సేఫ్గానే ఉన్నాను. అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాను.